హాయ్ హలో అందరికీ నమస్కారం. చాలామంది ఆసరా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. కామెంట్ సెక్షన్లలో ఆసరా పెన్షన్కి సంబంధించి కొత్త పథకం ఎప్పుడు అమలు చేస్తారు అనేది చాలామంది అడుగుతున్నారు అనమాట. దీనికి సంబంధించి ఒక శుభవార్త అప్డేట్ వచ్చింది, అది రాష్ట్ర ప్రభుత్వం నుండి. ఈ అప్డేట్కి సంబంధించిన మరింత సమాచారం తెలుసుకోయే ముందు మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయండి. అలాగే నేను మిత్రమాశయులకి ఒకటి చెప్పదలుచుకున్నాను. అదేంటి అంటే, ఈరోజు కేంద్ర ప్రభుత్వం విశ్వకర్మ యోజన కింద ప్రతి ఒక్కరికి కూడా ట్రైనింగ్తో కూడిన సదుపాయాలను కల్పిస్తుంది. ఈ ట్రైనింగ్లో పదిహేను వేల రూపాయలను ఒక కిట్టును అందియబోతుంది. అలాగే ప్రతిరోజు ఐదు వందల రూపాయల కింద స్టైపెండ్ ఇస్తుంది. అలాగే వడ్డీ లేని రుణంగా మూడు లక్షల రూపాయలు ఇస్తుంది. దీనికి సంబంధించి మన ఛానల్లో ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకుంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోలు వస్తాయి. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కింద కామెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను. ఈ సమాచారాన్ని తెలుసుకున్నందుకు మీకు ధన్యవాదాలు. ఇంకొక అప్డేట్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో చేయూత పెన్షన్కి సంబంధించి నాలుగు వేలు, అలాగే వృద్ధులకి కావచ్చు పెన్షన్లు పొందేవారికి ఆరు వేల రూపాయలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి డౌట్గా ఉన్నారు. అయితే ఇవి పథకానికి అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఒక సమావేశం నిర్వహించింది. ఈ యొక్క సమావేశంలో మొత్తానికి మార్చి నెలలో ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఇదే సమాచారాన్ని ఇప్పుడే మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. అయితే ఇందులో నాలుగు వేల చేయూతకి సంబంధించి ఒక విధానం, ఆరు వేలకు సంబంధించి ఒక విధానం ఉండబోతుంది అనేది తాజాగా ఒక అప్డేట్ అయితే వచ్చింది. దానిపై స్పష్టమైన సమాచారం రాగానే మీకు మరొక అప్డేట్లో తెలియజేస్తాను. ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.